కలియుగంలో మోక్షానికి ఏకైక మార్గం నామ సంకీర్తన అని అందరికీ తెలుసు. అయితే పాడడం తెలియదని చింతించనక్కర్లేదు, భజనలు ఎలా చేయాలో కూడా తెలియదు అని చింతించనక్కర్లేదు, సంస్కృత శ్లోకాలు తప్పులు లేకుండా ఉచ్చరించలేనుగా అని చింతించనక్కర్లేదు. నిజాయితీగా భక్తితో ఉచ్చరించడం ద్వారా మోక్షాన్ని పొందవచ్చని పెద్దలు చెప్తున్నారు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ మంత్రాన్ని చెప్పుకుంటే విష్ణు సహస్రనామం మొత్తం పఠించినంత ప్రయోజనం పొందుతాం. అది కూడా సాధ్యం కాదా? 5 నామాలు చాలు. ఐదింటిలో మొదటి నామం రామ. చింతలు దుఃఖాలు తలెత్తినప్పుడు ఏకాంత ప్రదేశంలో కూర్చుని రామనామాన్ని జపిస్తే చాలు. ఈ రామనామం విన్న వెంటనే హనుమంతుడు ఆ ప్రదేశంలోకి వచ్చి కూర్చుంటాడని అంటారు. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం. రెండవ నామం కృష్ణ. ఈ నామమే పాండవులను రక్షించింది. కృష్ణ, నాకు కష్టాలు ఇవ్వు, అప్పుడే నిన్ను నేను ఎప్పటికీ మర్చిపోలేను అని కృష్ణుణ్ణి వరమడిగింది కుంతి. మాకు బలాన్ని, కష్టాలను భరించే ఓర్పును ఇచ్చే నామం ఇది. మూడో నామం నారాయణ. బాలుడు ప్రహ్లాదుణ్ణి రక్షించిన నామం. ఎన్ని ప్రమాదాలు ఎదురైనా రక్షించిన నామం. నాలుగో నామం గోవింద. దుశ్శాసన సభలో ద్రౌపది తన రెండు చేతులను పైకెత్తి గోవింద గోవింద అని అన్నప్పుడు ఆమె గౌరవాన్ని కాపాడిన నామం ఇది. తిరుమలలో ఎల్లవేళలా ప్రతిధ్వనించే నామం. ఇక ఐదవ నామం నరసింహ. నీవే శరణాగతి అని నమ్మిన భక్తులకు కష్టాల నుంచి విముక్తిని ఇస్తాడు నరసింహుడు. వేరువేరు పేర్లతో ఉన్న దేవుని ఏ పేరుతో స్మరించినా, ఎక్కడ స్మరించినా ఆయన ఆలకించి ఆదుకుంటాడు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.